బసవరాజు సిద్ధుతో ఈరోజు నీకు కనిష్కకి పెళ్ళి, అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి, రెడీగా ఉండు అని అంటూ ఉండగా నాన్న అంటూ బసవరాజుని పక్కకి లాక్కెళ్తాడు సిద్ధు. ఏంట్రా అని అడుగుతుండగా లేదు ఈ నేను పెళ్ళి చేసుకోలేను అంటుంటాడు సిద్ధు. ఎందుకు, ఏమైంది అని అడుగుతుండగా నాన్న అది అది అని నసుకుదు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అని చెప్పేస్తాడు. దాంతో బసవరాజు కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే బామ్మ సిద్ధు వాళ్ళ అమ్మ కూడా అటువైపుగా వస్తూ ఉంటారు. ఏంట్రా నువ్వు మాట్లాడేది అని సిద్ధు వాళ్ళమ్మ బామ్మ ఇద్దరు సిద్ధుని అడుగుతుండగా అవును నేను ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాను, ఆ రోజు గుళ్ళో అమ్మవారి తాళి తీసి తులసి మెడలో కట్టాను, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, నేను కనిష్కాని పెళ్లి చేసుకోలేను అని చెప్పేస్తాడు సిద్ధు. దాంతో అందరూ షాక్ అవుతారు, ఒక బసవరాజు తప్ప. బసవరాజుకి ఆల్రెడీ తెలుసు కాబట్టి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని బామ్మ మళ్ళీ అంటుండగా అవును ఆ రోజు నేను తులసి మెడలో తాళి కట్టేశాను అని అంటూ ఉంటాడు సిద్ధు. అందరి ముందు వీడిలా నిజం బయట పెట్టేశాడేంటి, ఇప్పుడేం చేయాలి అని బసవరాజు ఆలోచిస్తూ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, ఈరోజు నువ్వు కనిష్కాని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని బసవరాజు బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడు సిద్ధు లేదు నాకు తులసికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఈ జన్మకి నా భార్య తులసి అంతే, నేను ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోను అని సిద్ధు అనేస్తాడు. అమ్మవారి తాళిని తీసి తులసి మెడలో కట్టాను, నా పెళ్ళైపోయింది అని సిద్ధు పదే పదే చెప్తూ ఉంటాడు. ఆ మాటకి బామ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. బసవరాజు ఆలోచనలో పడిపోతాడు. ఏం చేసి వీణ్ణిప్పుడు పెళ్లి కొప్పించాలి అని అనుకుంటూ ఉంటాడు. మరి ఎలా బ్లాక్మెయిల్ చేసి సిద్ధుని పెళ్లి కొప్పిస్తాడు బసవరాజు, లేదంటే సిద్ధు పెళ్లి చేసుకోడా, పెళ్లి ఆగిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.